అంత మన ఇష్టమే జరుగుతుందండి. దేవుని ఇష్టం ఎక్కడ జరుగుతుందండి? దేవుని ఇష్ట ప్రకారం జీవించేవాడు అయితే కనుక ఆదివారం ఒకటి ఉందని, బుధవారం ఒకటి ఉందని, శనివారం ఒకటి ఉందని, దేవుని సన్నిధి జరిగిద్దని, తప్పకుండా దేవుని సన్నిధిలో కూర్చోవాలని, దేవుని సన్నిధిలో గడపాలని నీకు ఆలోచన ఉంటుంది. దేవుని ఇష్టం దేవుని సన్నిధికి పొమ్మంటుంది, కానీ నీ ఇష్టం నీ ఇంటి దగ్గర కూర్చోమంటుంది. నీ దేవుని ఇష్టం దేవుని సన్నిధిలో గడిపరమ్మంటుంది, కానీ నీ ఇష్టం టీవీ దగ్గర గడపమంటుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ ఇష్ట ప్రకారంగానే జీవిస్తున్నావు. అయ్యగారు అడిగారు అనుకో, తెమలేదు అయ్యగారండి, ఖాళీ లేదండి, అసలు చుట్టాల పట్ల ఇంటి నిండా చుట్టాలు ఉన్నారండి, అసలు తెమలేదండి. అయ్యగారు ఒక చిన్న కారణం చెప్తా, నోరు మూసుకొని వెళ్ళిపోతారు. ఒక దినమో తీర్పులోనికి నీ ఇష్ట ప్రకారంగా జీవిస్తున్న మనిషి ఒకరోజు దేవుని తీర్పులోనికి తెచ్చును. ఆ తీర్పు దినాన్ని దేవునితో అలాంటి కారణం చెప్పలేవు. 2 గంటల ప్రార్థనలో కూర్చుండగా అంత బాధ అయితే కనుక 20 యుగాలు నువ్వు నరకంలో కాలాలి, 20 యుగాలు నరకంలో కాలాలి. అది ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, వందల్లో వెయ్యోల్లో కాదు, యుగ యుగాలు యుగ యుగాలు యుగ యుగాలు ఆ నిత్య నరకంలో నువ్వు కాలుతూ ఉంటావే. 2 గంటల దేవుని సన్నిధిలో కూర్చో అంత బద్ధకమా నీకు? చుట్టాలుంటే మానేస్తావు, అల్లుడు వస్తే మానేస్తావు, కూతురు వస్తే మానేస్తావు, మనవలు చూసి మానేస్తావు, మనవరాలు చూసి మానేస్తావు, జలుబు చేస్తే మానేస్తావు, దగ్గు వస్తే మానేస్తావు, కాళ్ళు నొప్పి వస్తే మానేస్తావు, తలనొప్పి వస్తే మానేస్తావు. ప్రార్థన రావాలంటే నీ ఇంట్లో ఏ శుభకార్యం జరగకూడదు. శుభకార్యం జరిగితే ముందు 3 వారాలు లేకుండా 3 వారాలు మానేస్తావు. చెప్పండి, దేవుడు చేసిన మేలుకు ప్రతిగా దేవుని చేత్తోనే దేవుని కొట్టే ప్రయత్నం చేస్తున్నాం మనము. మనమే క్రైస్తవులు అండి. ఏది దేవుని ఇష్టమైంది నీ జీవితంలో? దేవుని ఇష్టం ఏది మన జీవితాల్లో? అంత మన ఇష్టమైన జరుగుతుంది అంతే. ఖాళీ ఉన్నప్పుడు తాతీకి వస్తాం, ఖాళీ లేకపోతే మానేస్తాం అంతే. నా ఇష్టం అండి. ఎవరు అడుగుతాడు? ఎవరు అడుగుతాడు అని చెప్పండి. నా ఇష్టం అంతా. ఎస్, భూమి మీద ఉన్నంత వరకు నీ ఇష్టమే. ఒక్కసారి కన్ను మూసిన తర్వాత ఇదిగో నీ ఇష్ట ప్రకారంగా జీవిస్తున్న మనిషి యుగాలు నరకంలో కాలిపోవాలి. యుగ యుగాలు నరకంలో కాలిపోవాలి. అలాగే ఎవరు ఉన్నారా?
యేసుప్రభు ఒక స్టోరీ చెప్పాడు. ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక పేదవాడు ఉన్నాడు. పేదవాడు చనిపోయాడు. తన జీవితకాలంలో దేవుని ఇష్ట ప్రకారంగా జీవించాడు. పేదవాడు చనిపోయాడు, దేవదూతల చేత వెళ్ళిపోయాడు, తీసుకుపోబడ్డాడు. ధనవంతుడు కూడా చనిపోయాడు. వాడు పాతాళంలో బాధపడుతున్నాడు, యాతన పడుతున్నాడు. అలా చూశాడు, కనులెత్తి అలా చూశాడు. అదిగో వాళ్ళంత దూరంలో తన ఊర్లోనే తన ముందే పెరిగినటువంటి ఉన్నటువంటి జీవించినటువంటి ఆ పేదవాడు అదిగో వాళ్ళంత దూరంలో ఆ స్వర్గంలో కనబడుతున్నాడు. ఆ ధనవంతుడు ఎక్కడున్నాడు అని చెప్పంటే అబ్రహాము కౌగిట్లో ఉన్నాడు. ఇప్పుడు అబ్రహాము పిలుస్తున్నాడు ఈ ధనవంతుడు, అబ్బా తండ్రి గారు అబ్రహామా, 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 దయతో చూడండి, ఈ అగ్ని జ్వాలల్లో, ఈ నాశనకరమైన స్థలములో, ఈ ఆరని అగ్నిగుండములో యాతన పడుతున్నాను. నా నాలుక తప్పించబోతుంది, నాలుక పెడారికిపోతుంది, దాహంతో తప్పించిపోతున్నాను. కాస్త మీ దగ్గర మీ కౌగుట్లో ఉన్నటువంటి ఆ లాజరును ఒక్కసారి ఆ పేద మీ దగ్గర ఉన్నటువంటి పేదవాడిని దయచేసి నా దగ్గర పంపించండి. ఆ చిటికిని వేలు నీటిలో పెట్టి నా నాలుక మీద పోయమని చెప్పండి అయ్యా, ప్లీజ్ ప్లీజ్ అంటే అక్కడి నుండి అబ్రహాం మాట్లాడుతున్నాడు ఆ ధనికుడితో. 16 అధ్యాయం 25వ వచనం లూకా సువార్త, లూకా సువార్త 16 అధ్యాయం 25వ వచనంలో మాట్లాడుతున్నాడు. అబ్రహాం ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? చదవండి వారు.
అబ్రహాము,
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టే జీవించావు.
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు
చాలు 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 చాలు. అబ్రహాం చెప్తున్న ఒక్క సమాధానం ఏంటో తెలుసా? నా కుమారుడా, ధనవంతుడా, నీ జీవిత కాలములో నీకిష్టమైనట్టుగా జీవించేశావు, అందుకే నువ్వు అక్కడున్నావు. చెప్పండి, తన ఇష్ట ప్రకారంగా జీవించేటువంటి, తన జీవితకాలంలో తన ఇష్టం వచ్చినట్టు జీవించేటువంటి ఆ ధనవంతుడు ఆ నరకములో యాతన పడుతూ ఉన్నాడు. ఆ యాతనకరమైన స్థలములో ఏడుస్తున్నాడు అతను. యాతనకరమైన స్థలంలో ఏడుస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అందుకే ఎందుకు ఆ ప్లేస్లో ఉన్నావో తెలుసా? ఎందుకు ఆ నరకములో కాలిపోతున్నావో తెలుసా? ఎందుకు ఆ పాతాళములో యాతన పడుతున్నావో తెలుసా? ఇదిగో నీ జీవిత కాలమందు దేవుని ఇష్టానికి, దేవుని ఇష్ట ప్రకారంగా బ్రతకడానికి బదులుగా చెప్ప ఎలా జీవించా? నీ ఇష్ట ప్రకారంగా జీవించు. అంతేనండి. ఎవరైతే తన ఇష్ట ప్రకారంగా జీవిస్తారో, తన ఇష్టానుసారంగా జీవిస్తారో, నా ఇష్టం అనుకుని బ్రతుకుతున్నారో, చనిపోయిన తర్వాత నిత్య నరకములో యాతన పడాలి. నీ సాకులు, నీ కారణాలు, నువ్వు చెప్పే మాటలు ఈ లోకం వరకే చెల్లుతాయి, బతుకున్నంతకాలమే చెల్లుతాయి. ఎందుకంటే నేను ఎవరు నిజంగానే ఏం చేయలేరు కాబట్టి. నువ్వు చనిపోయిన తర్వాత నీ కారణాలు ఉపయోగపడు, నీ సాకులు ఉపయోగపడు. నా ప్రియమైన తల్లిదండ్రులారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ ఇష్టాన్ని పక్కన పెట్టండి. దేవుని ఇష్టానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. దేవుని ఇష్ట ప్రకారంగా మీరు జీవించండి. దేవుని ఇష్ట ప్రకారంగా బ్రతకడానికి నిర్ణయించుకోండి. నా ఇష్టం అని నువ్వు అనుకుంటే కనుక మిగిలేది నీకు నరకం. కానీ దేవుని ఇష్ట ప్రకారంగా నువ్వు జీవిస్తే కనుక చెప్పండి, పరలోకము దేవుడు నీకు రాసిస్తాడు. హెబ్రీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 7వ వచనం, 10:7. అక్కడ యేసు ప్రభు వారు ఒక మాట అంటున్నాడు, గ్రంథపు చుట్టలో నా గురించి ఏమి చెప్పబడిందో తెలుసా? గ్రంథపు చుట్టలో నా గురించి చెప్పబడిన మాట ఏంటంటే 7వ వచనం, నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. దేవా నీ చిత్తం ప్రకారము నేను నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉన్నాను. యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? దేవుని చిత్తమును నెరవేర్చుటకు, దేవుని ఇష్టమును నెరవేర్చుటకు. ప్రార్థన అయిపోయిన తర్వాత మనందరం పరలోక ప్రార్థన చేస్తాం. చెప్పండి పరలోక ప్రార్థన మరోసారి చెప్పండి అందరూ. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీదను నెరవేరునుగాక. అర్థమైందా మీకు? ప్రతి వారం మనం చేస్తున్న ప్రార్థనే ఇది. ఏంటంటే మీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరునుగాక. భూమి మీద నెరవేరునుగాక. నెరవేరుతుందా చెప్పండి? భూమి మీద నెరవేరనిస్తున్నావా? భూమి మీద నెరవేరనిస్తున్నావా? దేవుని ఇష్టం ఏంటో చెప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఇష్ట ప్రకారంగా జీవించండి. దేవుని ఇష్ట ప్రకారంగా మనం జీవించకపోతే నిత్య నరకం. దేవుని ఇష్ట ప్రకారంగా మనం జీవించగలిగితే కనుక పరలోకం. ఇప్పుడు చెప్పండి మీరు, పరలోకం వెళ్ళాలంటే మనం ఎలా జీవించాలి? దేవుని ఇష్ట ప్రకారంగా జీవించాలి. ఈ లోకంలో మనం ఎలా జీవించాలి? దేవుని ఇష్ట ప్రకారంగా జీవించాలి. అప్పుడే పరలోకములో నీ పేరు ఉంటుంది.
ఒక దేవుడని, ఒక ఆదివారం అని, ఒక బుధవారం అని, ఒక శనివారం అని, ఒక ఉపవాస ప్రార్థన అని, ఒక బైబిల్ రీడింగ్ అని, ఒక దేవుని ఇష్టమని, దేవునికి భయపడి జీవించాలని, ఇలాంటి కొన్ని సెంటిమెంట్ అని జీవితంలో ఉండాలి. మన మీద ఒక అధికారి ఉన్నాడు, ఆయనకు అణిగి మణిగి మనం జీవించాలి. ఆయన మన గురించి ఏమనుకుంటున్నాడో దాన్ని నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. మన గురించి ఎలా ఊహించుకుంటున్నాడో అదే నెరవేర్చడానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుని ఇష్టం మన జీవితాల్లో జరగాలి. దేవుని ఇష్టం ఏంటంటే నువ్వు ఆయన కోసం బ్రతకాలి అని. అదేంటంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 36 వచ్చింది ఎప్పుడు చదివాం కదండి. దాంట్లో ఏమన్నాడు? నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చుటయు ఆయన పనిని తుద ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. అంటే దేవుని పని చేయడమే నాకు ఆహారము, నా లక్ష్యం అదే. మిమ్మల్ని ప్రశ్న అడగనా? 24 గంటల్లో దేవుని కొరకు మీరు ఎంతసేపు పని చేస్తున్నారు? 24 గంటల్లో దేవుని కొరకు మీరు ఏ పని చేస్తున్నారు చెప్పండి. 24 దేవుని మీకు ఇచ్చిన 24 గంటల్లో దేవుని కొరకు మీరు ఎంతవరకు కష్టపడుతున్నారు? దేవుని కొరకు మీరు ఏం చేస్తున్నారు? దేవుని పని, దేవుని కోసం మీరు ఏం పని చేస్తున్నారు చెప్పండి. ఆలోచించండి, ఆలోచించండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఆలోచించండి. నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుద ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మన పట్ల దేవుని చిత్తము అది.